మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు వచ్చాను. సో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం నిన్న విడుదల చేసిన జగనన్న విద్యా దీవెనకు సంబంధించి సో ఎవరికైతే ఇంకా వారి ఖాతాలకు డబ్బులు రాలేదో ఈరోజు సాయంత్రం 4:30 5 లోపల అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. తరతరాల పేదరిక సంఖ్యలను తెంచి గొప్ప కార్యక్రమం తీసుకొచ్చారు. సో jagananna vidya deevena పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఈ jagananna vidya deevena పథకం ద్వారా నిన్న 708 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే వీటికి సంబంధించిన నిధులు అయితే కొంతమందికి జమ అయినాయి, కొంతమంది ఖాతాలకు అయితే రాలేదు. ఎవరైతే తల్లులు విద్యార్థులకు సంబంధించి ఉమ్మడి ఖాతా జాయింట్ అకౌంట్ ఉందో ఆ అకౌంట్లో అయితే వేస్తామని చెప్పారు. అయితే దీనికి సంబంధించి చాలామందికి అయితే మెసేజ్లు అయితే రాలేదన్నమాట. అంటే అమౌంట్ అయితే ఇంకా పడలేదు వారికి. సో తొందరలోనే దీనికి సంబంధించి మ్యాక్సిమం ఈ రోజు సాయంత్రం కల్లా దీనికి సంబంధించి డబ్బులు అయితే మహిళల ఖాతాలోకి అంటే జాయింట్ ఖాతాలోకి అయితే విడుదలవుతాయని చెప్పేసి చెప్తున్నారు. సో ఇది మనకి జగనన్న విద్యా దీవెన పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం అందిస్తూ ఉంటారు.